పోలీస్ మిత్రులారా, మేము క్యాంపస్ వెళ్ళట్లేదు, ఉస్మానియా యూనివర్సిటీ మేము పోము. మేము హబ్సిగూడ చౌరస్తా వరకు భోజనాలు ఇక్కడ జేఏసీ నాయకులు భోజనాలు ఏర్పాటు చేసారు కాబట్టి మేము హబ్సిగూడ పోయి అక్కడ మేము ఈ ప్రోగ్రామ్ ని ఎండ్ చేస్తాము. ఇక్కడి వరకు దాదాపు 180 కిలోమీటర్లు వచ్చిన పాదయాత్రని మీరు సైబరాబాద్ లిమిట్ లోకి వచ్చినాక ఇబ్బంది పెట్టొద్దు. మేము తెలంగాణ జర్నలిస్టం కాబట్టి మేము ఈ శాంతియుతంగా జరుగుతున్న ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోవడం కోసము విద్యార్థులు చేస్తున్న ఆత్మ బలిదానాలు వద్దు, ఆత్మ బలిదానాలతో తెలంగాణ రాదు, మనం పోరాడి సాధించుకోవాలనే నినాదాన్ని దాదాపు 180 కిలోమీటర్లు మన తెలంగాణ జర్నలిస్ట్ మిత్రుడు ఇస్మాయిల్ బాగా ఊరు ఊరున పల్లె పల్లె చెప్పుకుంటూ వచ్చింది. కాబట్టి పోలీస్ మిత్రులారా, చివరిగా మేము హబ్సిగూడ వరకు వస్తాము, మీరు మాతోటే రండి, మీరు కూడా మాతోటి తినండి. ఆ తర్వాత మనం ముగింపు కార్యక్రమం చేసుకుందాము. ఆ తర్వాత మేము ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతాము, దయచేసి సహకరించండి అని మేము తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం పక్షాన, మేము అట్లాగే ఉప్పల్ ప్రెస్ క్లబ్ పక్షాన, అట్లాగే ఉప్పల్ జేఏసీ పక్షాన మిమ్మల్ని కోరుతున్నాం.
తెలంగాణలో నక్సలైట్లంటిరి. ఉద్యోగులు ఏకమవుతున్నారు, మా ఉద్యోగులు ఏకమవుతున్నారు, మా విద్యార్థులు తోడపడుతున్నారు. రైతన్నలు రైలు పోతున్నారు, పోతున్నారు, నెత్తినరు. పిచ్చి సోయికొచ్చినాము, మేము వీర పిచ్చి సోయికొచ్చినాము, తెలంగాణలో ఒక్కటయ్యినాము. కలబడతాము, తెలంగాణ వచ్చేదాకా కలబడతాము. తెలంగాణ వచ్చేదాకా కలబడతాము.